أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. يا أيها الذين آمنوا كتب عليكم الصيام كتب عليكم الصيام كما كتب على الذين من قبلكم من قبلكم لعلكم تتقون. أياما معدودات، فمن كان منكم مريضا أو على سفر فعدة من أيام أخر، وعلى الذين يطيقونه فدية طعام مسكين، فمن تطوع خيرا فهو خير له، وأن تصوموا خير لكم إن كنتم تعلمون.
الله الرحمن الرحيم. اللهم نحمده ونصلي على رسوله الكريم. అమ్మా బాద్. స్తోత్రానంతరం అల్లాహ్ యొక్క దయా కరుణతో సోదరులారా, సోదరిమణులారా, తల్లులారా, అక్కలారా, చెల్లెళ్ళారా, అల్హమ్దులిల్లాహ్ మీ ముందర ఈ రంజాన్ సందేశాన్ని మీ ముందర చెప్పడం జరుగుతూ ఉన్నది. మన ముందర రాబోతున్న అద్భుతమైనటువంటి మాసం అల్హమ్దులిల్లాహ్ ఒక ఏమి ఆ నఫీల్ పుణ్యానికి నఫీల్ పుణ్యానికి అల్లా ఫరజ్ నమాజ్ యొక్క పుణ్యాన్ని అల్లా ప్రసాదిస్తాడు. నఫీల్ నమాజ్కు ఫరజ్ యొక్క పుణ్యాన్ని అల్లా ప్రసాదిస్తూ ఉన్నాడు. ఒక ఫరజ్కు డెబ్బై ఫరజ్ నమాజుల యొక్క పుణ్యాన్ని అల్లా ప్రసాదిస్తూ ఉన్నాడు. ఈ మార్గంలో ఎవరైతే అల్హమ్దులిల్లాహ్ ఉపవాసం ఉండే వాళ్లకు ఒక ఖర్జూర పండు తినిపిస్తే కడుపు నిండా భోజనం పెట్టినంత పుణ్యాన్ని అల్లా ప్రసాదిస్తూ ఉన్నాడు. ఎవరైతే ఉపవాసం ఉన్నారో వాళ్ళకు మంచినీళ్ళు త్రాపించిన లస్సీ లేక మజ్జిగ త్రాపించితే వాడికి తీర్పు తిని ఉన్నాడు అల్లాహ్ తాలా హౌజే కౌసర్ అమృతాన్ని త్రాపుతానంటా ఉన్నాడు. అటువంటి అద్భుతమైన మనం మాసం మన ముందర రాబోతా ఉన్నది. తరావీ నమాజ్ మొదలు కాబోతా ఉన్నది. ఇటువంటి నమా ఇటువంటి రమజా రంజాన్ నెల అల్హమ్దులిల్లాహ్ మన ముందర రాబోతా ఉన్నది. దీనికోసం మనం ఇప్పటి నుంచి మనం తయారు కావాలి. రంజాన్ నెల చేయాల్సిన పనులు ప్రతి ఒక్క ముసల్మాన్ ఇన్షా అల్లా ఐదు పూట్ల నమాజ్ చదివేందుకు ప్రయత్నం తప్పనిసరిగా కృషి చేయాలి, చేయాలి, తప్పనిసరిగా చేయాలి. దాంతోపాటు ప్రతి ఒక్కరు కూడా ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఏ విధంగా నమాజ్ చేయడం మన మీద ఫరజుగా ఉన్నదో రంజాన్ నెలలో సంవత్సరంలో ముప్పై ఉపవాసాలు మన మీద ఉండడం కూడా ఫరజుగా ఉన్నది. ఎవరైతే దానికి మనకు కొన్ని అర్హతలు ఉన్నాయి.
అనారోగ్యంలో ఉండేవానికి ఉపవాసం లేదు, కానీ అనారోగ్యం బాగైన తర్వాత ఉపవాసం ఉండాలి. అదేవిధంగా ప్రయాణంలో ఉండేవానికి ఉపవాసం లేదు, కానీ ప్రయాణం నుంచి వచ్చిన తర్వాత ఉపవాసం ఉండాలి. ఉపవాసాన్ని విడిచిపెట్టేదానికి లేదు. ఎవరైతే ఉపవాసం ఉండలేరో, ఉపవాసం ఉంటే అది ఉపవాసం ఉంటే ఏదైనా ఇబ్బందిగా ఉన్నది, ముసలితనం ఉంది, వృద్ధాప్యం ఉన్నది, అటువంటి పరిస్థితుల్లో ఉపవాసం ఉండ ఉండలేని వారు తన బదులుగా ఫిదియా ఇచ్చి వేరే వాళ్లకు పొద్దున సాయంత్రం భోజనం తినిపించాలి. లేదా దానికయ్యే ధనాన్ని వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఉపవాసం ఉంటారు. కానీ ఉపవాసం ఏమి మీరు ఇచ్చిన దానం ధనం యొక్క పుణ్యం మీకు లభిస్తుంది, ఉపవాసం ఉన్న పుణ్యం మీకు లభిస్తుంది. ఆ విధంగా ఎవరైనా బలహీనంగా ఉంటే మాతో సంప్ర మాతో సంప్రదించవచ్చు. వారి బదులుగా ఇన్షాల్లా మేము ఇక్కడ పిల్లకాయలు కూడా ఉన్నారు మన దగ్గర, వాళ్ళ కోసం వాళ్ళు ఆ విధంగా పెట్టేదానికి కూడా అవకాశం ఉన్నది. అంతేకాకుండా నెలలో సహరీ మరియు ఇఫ్తార్ రెండు రెండు ఉన్నాయి. రాత్రిపూట తినేదాన్ని ఇఫ్తార్ అంటారు మగరిబ్ తర్వాత, ప్రొద్దున్నే తెల్లవారుజామున తినేదాన్ని సహరీ అంటారు. ఇప్పుడు చాలా అధికంగా రేట్లు అయినాయి కాబట్టి సహరీ ఎవరైనా మాంసంతో పెట్టాలంటే, కోడి మాంసం అది పెట్టాలంటే ఏడున్నర వెయ్యి ఎనిమిది వేల వరకు అవుతుంది. మరి అదే పుట్లి లేక మాంసం లేక మేకపోతు మాంసంతో బిడ్డలకు ఇఫ్తార్ తినిపించాలంటే కనీసం పదహైదు వేల రూపాయలు అవుతుంది. ప్రొద్దున్నే సహరీ వచ్చి ఐదు వేల రూపాయలు అవుతుంది. ఈ విధంగా ఎవరున్నా ముందుకు వచ్చేట్టుగా ఉంటే సంతోషంగా ఇన్షాల్లా అటు ఉండ ఉండలేని వాళ్ళు ఆ విధంగా తినిపించడానికి మీకు అవకాశం ఉన్నది. లేదా అరవై మందికి మనం అరవై అరవై పూట్లు అంటే ముప్పై రోజులు అరవై పూట్లు ఉంటుంది కాబట్టి దానికి అయ్యే ధనం కూడా మీరు ఇస్తే కూడా ఉపవాసం ఉండవచ్చు. ఈ యొక్క అద్భుతమైన మాసం మన ముందు రాబోతా ఉన్నది. దాని కృషి కోసం కృషి చేయాలి. జకాత్ కూడా తప్పనిసరిగా ఇవ్వాల్సి ఉంటుంది ఈ నెలలో. ప్రతి ఒక్క షావుకారు ఎక్కడ అవసరం ఉన్నదో, ఎక్కడ పేదరికం ఉన్నదో ఏడు మందికి జకాత్ ఇయ్యొచ్చని చెప్పడం జరిగింది. దానిలో తండ్రి తల్లి లేని అనాథ బిడ్డలు కూడా, అనాథలు కూడా జకాత్ ఇవ్వచ్చు. మదర్సాలో వంద మంది పిల్లకాయలు ఉన్నారు, ఆడపిల్లకాయలు మగ పిల్లకాయలు. రంజాన్ నెలలో మగ పిల్లకాయలు ఇళ్ళకు పోరు, ఇక్కడనే ఉంటారు, ఉపవాసం ఉంటారు. బడే రాత్రి వరకు పెద్ద రాత్రి వరకు ఇక్కడనే ఉంటారు. వారికి కూడా ఈ యొక్క ఇఫ్తార్ యొక్క ఖర్చు, సహరీ యొక్క ఖర్చు ఉన్నది. దాన్ని కొద్ది గమనించి ఇన్షాల్లా దాని యొక్క పుణ్యాన్ని కూడా మీరు పొందుతారని నేను కోరుకుంటా ఉన్నాను. అంతేకాకుండా నూటికి రెండున్నర రూపాయి నూటికి రెండున్నర రూపాయి జకాత్ తీయాల్సి ఉంటుంది. అట్లా ఎన్ని లక్షలు ఉంటే అంత లక్షకు రెండున్నర వెయ్యి. ఆ విధంగా మీరు వేసుకుంటే ఎన్ని లక్షలు ఉంటే ఆ విధంగా మీరు జకాత్ తప్పనిసరిగా తీయాలి. ఇది అల్లాహ్ యొక్క ఆజ్ఞ. ఏమి జకాతుల్లో ఇది మైలధనం అన్నమాట. దాన్ని తప్పనిసరిగా సంవత్సరం కూతురు తప్పనిసరి ఇస్తేనే మన యొక్క ధనం పరిశుభ్రంగా ఉంటుంది. ఎవరు ఎవరి ధనంలో అయితే జకాత్ ఇస్తా ఉన్నారో వారి ధనాన్ని దొంగలు దొంగిలించలేరు. అల్లాహ్ ఒకటికి పదింతలు చేస్తా ఉన్న అల్లాహ్ యొక్క వాగ్దానం ఖురాన్లో. కాబట్టి జకాత్ తప్పనిసరిగా ఇవ్వాలి. ఇది పేదల యొక్క హక్కు, నిరుపేదల యొక్క హక్కు, మరి వితంతువుల యొక్క హక్కు, బాటసారుల యొక్క హక్కు. కాబట్టి ఈ యొక్క హక్కును మనం వినియోగించుకోవాలి. ధనము మంది కాదు, అల్లాహ్ ఇచ్చినటువంటిది. ఈరోజు ధనం మన దగ్గర, రేపు వేరే వాళ్ళ దగ్గర. కానీ ధనాన్ని గురించి రేపు అల్లా దగ్గర మనం లెక్కాచారం చెప్పాలి. కాబట్టి ఇన్షాల్లా మనము మన ధనాన్ని జకాత్ ద్వారా, సదకా ద్వారా, ఫిత్రా ద్వారా అందరికీ మనం నిరుపేదలకు హక్కు ఉండే వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. అట్లనే నూటికి ఏడున్నర తులం బంగారు ఉంటే వారిపైన ఫరజ్ అవుతుంది జకాత్ ఇవ్వడం. యాభై రెండున్నర తులం వెండి ఉంటే వారిపైన జకాత్ అయితే జకాతు ఫరజ్ అవుతా ఉన్నది, అల్లాహ్ యొక్క ఆజ్ఞ అవుతా ఉన్నది. అట్నే ఇండ్లు ఉన్నాయి, నాలుగు మూడు ఇండ్లు ఉన్నాయి, కానీ వ్యాపారం కోసం కొన్ని ఇచ్చి అమ్ము లావాదేవీలు చేసే ఇండ్లు ఉంటే వాటిపైన కూడా జకాత్, మొత్తం ఆస్తికి జకాత్ ఇవ్వాల్సి ఉంటుంది. లేదు ఇండ్లు ఉన్నాయి, వాటిపైన అమ్మే ఉద్దేశం లేదు, బాడుగు వస్తూ ఉన్నది, ఆ బాడుగు పైన కూడా మనం జకాత్ ఇవ్వాలి. పొలాలు ఉన్నాయి, వర్షంతో పండేటి, మరి మామూలు కాలువలతో పండేటి వాటికి ఐదు మూటలని, వర్షంతో పండేదానికి పది మూటలు జకాత్, నూటికి పది మూటలు జకాత్, నూటికి ఐదు మూటలు జకాత్ ఈ విధంగా ఇవ్వాల్సి ఉంటుంది. లెక్కాచారం ఆలిములు అడిగి తెలుసుకొని మీ ధనాన్ని అంతా కూడా లెక్కాచారం చేసి మీ ధనాన్ని ఇస్తే దీనివల్ల మీరు మీ యొక్క ధనాన్ని అగ్గిలో వేస్తే కూడా కాలదు, మరి దొంగలు దొంగిలించలేరు. అల్లా వాగ్దానం ఉన్నది, ఎవరైతే దానం చేస్తా ఉన్నారో వారి ధనాన్ని ఒకటికి పదింతలు నేను ఇస్తానని అల్లాహ్ తఆలా ఖురాన్లో చెప్పడం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క విషయాన్ని గమనించి మదరసా యొక్క నెంబర్లు ఉంటాయి, సంప్రదించండి. రంజాన్లో ఎవరు ఇఫ్తార్ చేపిస్తారో, ఎవరు సహరీ చేపిస్తారో ప్రతి ఈ నెలంతా పూర్తిగా జరుగుతూ ఉంటుంది. అటువంటి వాళ్ళు ఎవరైనా ముందుకు వస్తే ఇన్షా అల్లా మేము కూడా మీ యొక్క సేవ చేసి ఆ పుణ్యాలు మీకు కూడా పంచేదానికి అవకాశం ఉంటుంది. మీరు అన్ని విధాలా సహకరిస్తారని నేను కోరుకుంటా ఉన్నా. ప్రతి ఒక్క సంవత్సరం సహకరిస్తూ ఉన్నారు. ఈ విధంగా సహకరించండి. ఇహపరలోక సుఖాలు మీరు పొందుతారని, జయాన్ని పొందాలని అల్లాహతో నేను కోరుకుంటా ఉన్నాను. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.